రత్తమ్మ, ఈరోజు ఏం కూర వండుతున్నావే?
టమాటా పప్పు వండుదాం అనుకుంటున్నానయ్యా.
అది ఎప్పుడు తినేదే కంటే పన్నీర్ కూర ఉండవే.
సరేలే వండుతాలేవయ్యా, వెళ్ళి పన్నీర్ ఎత్తురా.
సరేలే రత్తమ్మ, పన్నీర్ ఎత్తుకొస్తానే, ఇంతలోకి ఏర్పాట్లు చేసుకో.
సరేలే వెళ్ళిరావయ్యా. రెండు చెంచాలన్నర ధనియాలు వేపుకుందాం.
ఇదిగోని రత్తమ్మ, పన్నీర్ తెచ్చాను.
ఏమయ్యో ఇక మంచిది తాగు. ఒక చెంచా జీలకర్ర వేపుకుందాం. ఏమయ్యావు ధనియాలు దంచుకురా. ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలక్కాయలు వేపుకుందాం.
రత్తమ్మ దంచేసే రాజా.
వస్తున్నానయ్యా, రెండు నిమిషాలు ఆగు. జీలకర్ర దంచుకుందాం. మసాలా దినుసులు దంచుకుందాం.
అల్లం వెల్లుల్లిపాయలు దంచుకుందాం. అది నలిగిన తర్వాత వెల్లుల్లిపాయలు కూడా వేసి
రత్తమ్మ అల్లం దంచేసే రావే.
పన్నీర్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసుకుందాం. రెండు చెంచాలు నెయ్యి వేసుకుందాం. పన్నీర్ ముక్కలు వేసుకుందాం. ఈ పన్నీర్ ముక్కలు నిదానంగా తిప్పుకోవాలి. గట్టిగా తిప్పితే చెదిరిపోతాయి. అర చెంచా పసుపు వేసుకుందాం. వేపుకున్న పన్నీర్ ముక్కలను నీళ్ళలో నానబెట్టుకుందాం. నూనె పోసుకుందాం. జీలకర్ర వేసుకుందాం. తరిగిన ఉల్లిపాయలు వేసుకుందాం. తగినంత ఉప్పు వేసుకుందాం. చిటికెడు పసుపు వేసుకుందాం.
ఉల్లిపాయలని పావు గంట సేపు మగ్గ పెట్టుకుందాం. ఉల్లిపాయలు ఈ రంగులో మగ్గితే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లిని పచ్చివాసన పోయేదాకా మగ్గ పెట్టుకోవాలి. టమాటా పేస్ట్ వేసుకుందాం. నూనె పైకి తేలేదాకా మగ్గ పెట్టుకుందాం. పెరుగు వేసుకుందాం. ఈ పెరుగు అందులో కలిసేటట్టు బాగా తిప్పుకోవాలి. నిలువుగా చీల్చుకున్న నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ధనియాల పొడి వేసుకుందాం. జీలకర్ర పొడి వేసుకుందాం. గరం మసాలా పొడి వేసుకుందాం. ఈ మూడు కలిసేటట్టు బాగా కలుపుకుందాం. తగినంత కారం వేసుకుందాం. ఇలా మగ్గితే సరిపోతుందా. పన్నీర్ ముక్కలు వేసుకుందాం. ఈ ముక్కలు నీటిలో నానబెట్టుకోవడం వల్ల నీళ్లు పీల్చి గ్రేవీ కూడా పీలుస్తుందండి. దానివల్ల కూర బాగా ఉడుకుతుంది. ఈ కూరను ఒక అరగంట సేపు మగ్గనివ్వాలి. కూర ఇలా మగ్గితే సరిపోతుంది. కొత్తిమీర వేసుకుందాం. ఇలా నూనె తేలేటట్టు ఉడికితే సరిపోతుంది. ఇక దించేసుకుందాం.
ఏమయ్యా కూర ఎట్టా ఉందా?
ఏ తులసుకుంది రత్న? పన్నీర్ కూర బాగా ఉండేవారు అత్తమ్మ, బాగా ఉండేవి, నెంబర్ వన్గా ఉండేవి.
బాగుందా?
పన్నీర్ కూర ఎమ్మ రుచిగా ఉందండి, అమృతం ఉన్నట్టుందండి, చాలా బాగుందండి. మళ్ళీ వచ్చేడు మళ్ళీ కలుద్దామండి. బాయ్.